ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి క్షేమంగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈరోజు చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ దేవుడు మనం తలపెట్టు ప్రతి కార్యములో తోడుగా, సహాయకుడుగా, సంరక్షకుడుగా ఉండలాగున కూడా ప్రార్థన చేసుకుందామండి. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా, యెషయా యాభై ఒకటి పన్నెండులో, నేను నేనే మిమ్మును ఓదార్చువాడను, చనిపోవు నరునికి తృణీకమ తృణమాత్రుడగు నరునికి ఎందుకు భయపడుదువు అని దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. మనం ఈ లోకంలో చనిపోయే నరులకు, వాళ్ళ ఆయుష్కాలం తక్కువైన నరునకు నువ్వు ఎందుకు భయపడుచున్నావు? వారు ఎన్ని రకములుగా మనల్ని ఇబ్బందులు పెట్టినా కూడా దేవుడు మనం మనల్ని వాళ్ళని బట్టి వాళ్ళని చూసి మీరు భయపడొద్దు, భయం చెందొద్దు, మీరు దిగులు పడొద్దు, నేను మిమ్మల్ని ఓదార్చువాడను, మీరు ధైర్యము వహించండి అని చెప్పి దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. ఈ లోకంలో చనిపోయేటువంటి ఆవిరి వంటి జీవితాలు, నీటి బుడగ వంటి జీవితాలు, గడ్డి పువ్వు వంటి వాడిపోయేటువంటి జీవితాలు, అలాంటి నరుణ్ణి చూసి మీరు ఎందుకు భయపడుచున్నారు? వారు పెట్టు యొక్క శోధనలు, వారు పెట్టు వారి యొక్క మాటలు అన్నిటిని బట్టి మీరు ఎందుకు దిగులు పడుచున్నారు? మీరు దిగులు పడొద్దు, మిమ్మల్ని మేము ఓదారుస్తానని చెప్పి దేవుడు ఈ రోజు మనతో మాట్లాడుతున్నాడండి. మనం కూడా దేవుని దగ్గర కన్నీరు విడుచుచు విశ్వాసం ఉంచి ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుని దగ్గర నుంచి ఓదార్పును, ఆదరణను, నిరీక్షణ గలవారై ఉండి వాటిని పొందుకునే వారిగా ఉండగలుగుతామండి. మనలో నిరీక్షణ లేకపోతే, విశ్వాసం లేకపోతే మనం దేనిని పొందుకోలేమండి. దేవుని దగ్గర నుంచి వచ్చే ఆశీర్వాదాలు ఏవి కూడా, అది మీ ఉద్యోగం చేసే స్థలంలో బాస్ దగ్గర నుంచి వచ్చే ఇబ్బంది అయి ఉండొచ్చు, లేకపోతే ఎక్కడి నుంచి ఎవరైనా నిందించవచ్చు, అవమానించవచ్చు అండి. నాలుకను దేవుడు అనేక రకాలుగా మన వాక్యలేఖనంలో చూస్తాం. నాలుక అనేక రకాలుగా మాట్లాడుతుందండి. కానీ ఆ నాలుకతో మాట్లాడిన మాటలు ఎదుటివారి హృదయాలను గాయపరుస్తే గాయపరిచే విధంగా ఉంటాయండి. కానీ అలాంటి ఆయుష్ లేనటువంటి తృణీకరించబడినటువంటి తృణమాత్రుడైనటువంటి ఒక వ్యక్తి మాటలు మీరు ఎందుకు దిగులు పడుతున్నారు, భయపడుతున్నారని దేవుడు మనతో మాట్లాడుచున్నారు. అలా భయము చెందక, దిగులు చెందక దేవుని పాదాల దగ్గర మనం ఉండి కన్నీరు విడిచి ప్రార్థన చేయండి. ఈ రోజు మీరు ఎక్కడికి ప్రయాణం చేస్తున్నా, ఏ పనిలో ఉన్నా, ఎవరి గురించి ఈ రోజు మీరు టెన్షన్ పడుచున్నారో, భయపడుచున్నారో, లేకపోతే ఈ పని చేయకపోతే ఈ రోజు ఏమంటారో అనే భయము కానీ, ఎవరో ఒకళ్ళకండి, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు ప్రతి ఒక్కరికి భయం అనే అందరినీ ఆవరించేసిందండి భయం. ఎందుకంటే పిల్లలు స్కూల్ పిల్లల దగ్గర నుంచి మరి మా వర్క్ చేయలేకపోతే టీచర్ ఏమంటాడనో భయం, పెద్దవారు జాబ్ సమయానికి వెళ్ళకపోతే బాస్ ఏమంటాడనో భయం, పిల్ల మరి బిడ్డలను సరైన మార్గంలో పెంచుకుంటామా లేదా, వాళ్ళ భవిష్యత్తు ఎలా ముందుకు సాగుతుందనే భయం, అనేక రకాల భయాలండి మనుషులకు. అనేక రకాల భయాలతో ప్రతి నిమిషం ఏదో ఒక భయంతో బాధపడుతూనే ఉన్నామండి. కానీ మన తండ్రి మనల్ని భయం అనే నుంచి మీరు అసలు భయపడొద్దు, మీరు ధైర్యము ఉండమని మనతో మాట్లాడుచున్నాడు. మరి మన నీతిమంతుల పక్షాన దేవుడు తప్పక కార్యములు చేయవాడండి. నీతిమంతుల నివాస స్థలములను దేవుడు ఆశీర్వదించేవాడు. మరి ఆయన ఎందు భయభక్తులు కలిగి ఉన్న యెడల ఆయన మన యెడల తప్పక కార్యాలు చేస్తాడండి. మన యొక్క ప్రార్థన అంగీకరిస్తాడు. ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మరి యొక్క ప్రార్థనలు ఆధ్యాత్మిక జీవితంలో ఒకరికొకరు బలపడడానికి ఉపయోగపడుతున్నాయని చాలా మంది కామెంట్ సెక్షన్ లో తెలుపుతున్నారు. మన వీడియోస్ ని ఆదరిస్తున్నారు. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఇంకా మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేసి మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడువు, ఆశ్చర్యకరుడువు, ఆలోచనకర్తయగు దేవానిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతియగు రాజా, నీకు వందనాలయ. ఎన్నిక లేని వారం, ఎందుకు పనికిరాని వారము నా తండ్రి. మా ప్రియ బిడ్డలను మమ్ములను రాత్రంతయు నీ దయగల రెక్కల కింద భద్రపరిచి క్షేమంగా లేచి నీ సన్నిధిలో మొరపెట్టడానికి నా తండ్రి ఉదయమున మా కంఠస్వరం నేను స్తుతించడానికి మాకు ఇచ్చిన కృపను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి అయ్యా నా తండ్రి. ఈ రోజు నా తండ్రి మా ప్రియ బిడ్డలు దేని నిమిత్తం నీ సన్నిధిలో మోకరించి ప్రార్థన చేస్తున్నారు, ప్రతి ఒక్క బిడ్డల ప్రార్థన అంగీకరించబడుటకు సహాయం దయచేయండి నాయన. ఈ రోజు నాయన మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. నేను నేనే మిమ్మల్ని ఓదార్చువాడను, చనిపోవు నరునికి తృణమాత్రుడగు నరునికి ఎందుకు భయపడుచున్నావని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. అవును నా తండ్రి, ఎంతో మంది మనుషులను ప్రభా ఆయన ఒకరికొకరు భయపెట్టచ్చు, భయభీతి ఆవరించి ప్రభు ఎంతో మంది బిడ్డలు నాయన వయసు నిమిత్తం లేక బాధపడుచున్న వారు ఉన్నారు నా తండ్రి. అలాంటి ప్రతి ఒక్క బిడ్డల పక్షాన కార్యం జరిగించండి. వారిని ఆవరించిన ప్రతి భయభీతి నుంచి వారికి విడుదల దయచేయండి, నెమ్మదినివ్వండి అయ్యా. వారికి ఏ సమస్య గుండా వేదన చెందుతున్నారో ఆ వేదన నుంచి విడుదలనివ్వండి అయ్యా. అది బిడ్డల విషయమే కానీ, వారి ఉన్నతమైన భవిష్యత్తుల విషయమే కానీ ప్రభా నా తండ్రి మేము చింతించి నా తండ్రి నా తండ్రి మేము ఏమీ చేయలేము కదా ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, మా చింత యావత్తు నీ మీద వేయమన్నావు నా తండ్రి. మా చింతలన్నీ నీ మీద వేయగల కృపను మాకు దయచేయండి నాయన. నీ సన్నిధిలో ప్రార్థించగల శక్తిని అనుగ్రహించండి అయ్యా. దేని నిమిత్తం మేము బాధపడుచున్నామో దాని గురించి నీ సన్నిధిలో అడిగినప్పుడు ప్రభా నా తండ్రి మీ అడిగిన దాన్ని మీకు ఇస్తానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీ మాటకు లోబడే కృపను మాకు దయచేయండి అయ్యా. నీ మాటకు లోబడలేని స్థితిలో ఉంటున్నామేమో, నీ వాక్యానుసారమైన జీవితం మాలో లేదేమో ప్రభా నా తండ్రి. అందుకే మా భయభీతి ఇంత రీతిగా ఆవరించి నా తండ్రి మనుషులు ప్రాణాలు తీసుకునే పరిస్థితికి వెళ్ళవలసిన స్థితిలోకి మేము వస్తున్నాం ప్రభా. చాలా మంది బిడ్డలు ప్రభా ఈ లోకంలో కొన్ని కొన్ని భయాల వల్ల నా తండ్రి వారి ప్రాణమును నా తండ్రి తీసుకుంటున్నారు, ఈ లోకయాత్రను ముగించుకుంటున్నారు, నరకంలోకి వెళ్ళిపోతున్నారు.
అలాంటి బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం. వారి కుటుంబాలను అనాథులుగా చేస్తున్నారు నా తండ్రి. వారి కుటుంబాల్లో ప్రభ వచ్చిన శోధనలు జయించగల శక్తిని ప్రతి బిడ్డలు తట్టుకో కృపను అనుగ్రహించండి అయ్యా. ఓర్పునివ్వండి అయ్యా, సహనాన్ని ఇవ్వండి నా తండ్రి. ఆ భయభీతిని ఆవరించిన ప్రతి ఒక్క బిడ్డలకు విడుదలను దయచేయండి ప్రభా. మమ్మల్ని ఓదార్చువాడు నీవే ఉన్నావు, హక్కును చేర్చుకున్న వాడు నీవే ఉన్నావు, ఆదరించగలిగిన తండ్రివి నీవే ఉన్నావు, ప్రేమించగలిగిన తండ్రివయ్యా. నీ అరచేతుల్లో మమ్మల్ని చెక్కుకున్న దేవుడు అయ్యా, మమ్మల్ని నడిపించే తండ్రివి నీవే ఉన్నావు, మార్గం చూపించే నాయకుడు ఉన్న దేవానికి స్తోత్రములు నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకో మా తండ్రి, మాకు ముందుగా వెళ్ళి మా మెట్టలుగా ఉన్న స్థలములను ప్రభా సరళపరుస్తానని మాట్లాడుచున్నావయ్యా. మేము ఎందుకయ్యా మేము భయపడాలని ప్రభా ఒక కాళ్ళు ప్రశ్నించుకొని పరిశోధించుకొని పరిశీలన చేసుకొని నీ సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేయుట నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. ప్రతి బిడ్డల పక్షాన కార్యము చేయండి అయ్యా, ప్రతి కుటుంబంలో మేలు చేసి నడిపించండి అయ్యా. నీ యొక్క వాక్కుల చేత ప్రతి బిడ్డలు నింపబడుటకు సహాయం దయచేయండి ప్రభా. ఇరుకు మార్గమును వెళ్ళు వారికి విశాల మార్గాలను అనుగ్రహిస్తానని మాట్లాడుచున్న దేవుడు ఈ రోజు ఉదయ కాలంలో ప్రభ ఏ బిడ్డలు నా తండ్రి ఏ కార్యములు నూతనంగా తలపెట్టుచున్నారో, ఏ పని గురించి బయటకు వెళ్ళుచున్నారో దానిలో జయాన్ని ఇవ్వండి ప్రభా. ఏ పని గురించి చింతిస్తున్నారో ఆ చింతను తీసివేసి ప్రభా వారి ధైర్యము నింపమని కోరుచున్నాము నా తండ్రి. ఆ బిడ్డలైన బలహీనతతో బాధపడుచు హాస్పిటల్కి వెళ్ళుచున్నారేమో ప్రభా, వారికి నాయన మంచి రిపోర్ట్స్ ను సిద్ధపరచండి. డెలివరీ కోసం వెళ్ళిన బిడ్డలను నా తండ్రి క్షేమంగా డెలివరీ అవుటకు నాయన బలహీనతలున్న ప్రతి బిడ్డలకు విడుదల దయచేయండి ప్రభా. తల్లి బిడ్డను క్షేమంగా ఉంచండి, దీర్ఘాయుష్మంతమైన బిడ్డను సిద్ధపరచండి. ఆ బిడ్డలను పెంచుకోగల సరియైన జ్ఞానము తల్లికి నేర్పించమని కోరుచున్నాం. శక్తినివ్వండి ప్రభా. నీకు స్తోత్రములు నాయన. జ్ఞాపకం చేసుకో, యవనస్తుల కొరకు ప్రార్థన చేస్తున్నాం, జ్ఞాపకం చేసుకో. యవన కాలంలో వారు తప్పిపోకుండానట్లు నీ వాక్యాన్ని వారి హృదయములో ఉంచి బలవంతులుగా చేసి నడిపించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నడివయసు వారిని జ్ఞాపకం చేసుకో, బిడ్డలను కుటుంబాన్ని ఎటు రీతిగా నడిపించుకోవాలంటే జ్ఞానాన్ని సిద్ధపరచండి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వృద్ధాప్యంలో చిగురు పెట్టు వారి వలె వారి కుటుంబం కోసం బిడ్డల కోసం ప్రార్థించే తల్లులుగా తండ్రులుగా యోధులుగా సిద్ధపరచండి. ప్రార్థనా తల్లిదండ్రులుగా మీరు సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. మేము ప్రార్థించే అనేక ఆత్మలను నాయన కానీ తల్లులుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. ప్రతి ఒక్క బిడ్డల పక్షాన మీరే కార్యము చేసి నడిపించమని కోరుచున్నాం. ఈ ఉదయ కాలం నుంచి మరలా రాత్రి కాల సమయం వరకు ఏ బిడ్డలు ఏ అవసరతల గురించి అడుగుచున్నారు, వారు చేసిన ప్రయత్నాల్లో అన్నిట్లో మీరు తోడుగా ఉండి ఈ వాగ్దానాన్ని ప్రభా ప్రతి బిడ్డలు కూడా నా తండ్రి వారి జీవితంలో స్వతంత్రించుకొని భయభీతి నుంచి వారు భయపడి నా తండ్రి ఏమి చేయలేరు కదా ప్రభా, భయభీతి నుంచి నా తండ్రి వారికి విడిపించి నా తండ్రి ధైర్యము ప్రతి హృదయంలో నింపి మీరే సహాయకుడిగా సంరక్షకుడిగా తండ్రిగా పోషకుడిగా మా పక్షాన కార్యాలు జరిగిస్తారని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక.
ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.